కూటమి అధికారంలోకి వచ్చిన సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా madakasira నియోజకవర్గం అమరాపురం మండలం మద్దెనకుంట సచివాలయంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు ఇచ్చిన మేనిఫెస్టోలో వృద్ధాప్య, దివ్యాంగుల, ఒంటరి మహిళ తదితరుల పెంచిన పెన్షన్లను జూలై 1వ తేదీన సచివాలయం సిబ్బంది సక్రమంగా పంపిణీ చేయాలని ఎంపీడీఓ మునిస్వామి కోరారు. కార్యక్రమంలో ఎంపీడీఓ సెక్రటరీ క్రిష్టప్ప మరియు సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
సందర్శించడం జరిగింది. సచివాలయం సిబ్బంది అందరూ కూడా హాజరై ఉన్నారు. ఇక్కడ ఈ గ్రామంలో 614 పెన్షన్లు మంజూరు కావడం జరిగింది. కొత్త ప్రభుత్వంలో 41 లక్షల రూపాయలు రేపు 1వ తారీఖున ఎన్టీఆర్ భరోసా స్కీమ్ కింద డిస్ట్రిబ్యూట్ చేయవలసి ఉంది. ఇప్పటికే మన సచివాలయ సిబ్బంది అందరినీ కూడా క్లస్టర్ వారీగా మ్యాప్ చేయడం జరిగింది. రేపు 1వ తారీఖు ఈ పెన్షన్ అమౌంట్ను ప్రతి ఒక్క సచివాలయ సిబ్బంది 6 గంటలకే స్టార్ట్ చేసి 1వ తారీఖు 90% పూర్తయ్యేలాగా సచివాలయ సిబ్బందికి తెలియజేస్తున్నాను. అలాగే మిగిలిపోయిన 10% ఏదైతే ఉంటుందో రేపు 2వ తారీఖున అది కూడా కంప్లీట్ చేయండి. దయచేసి అందరూ కూడా సచివాలయ సిబ్బంది అందరూ కూడా సక్రమంగా పనిచేసి మద్దనకుంట గ్రామ సచివాలయాన్ని అభివృద్ధి దశలో నడపాలని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఎక్కడ కూడా నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించకుండా ప్రతి పేదవానికి సహాయం చేయండి, మీ చేతనంత సహాయం చేయండి. పెన్షన్ కూడా ఎక్కడ కూడా ఎవరికి ఏ లబ్ధిదారులు వదిలిపెట్టకుండా 100% పూర్తయ్యేలాగా చూసుకోవాల్సిందిగా అందరినీ, కార్యదర్శిని, తర్వాత సచివాలయ సిబ్బంది అందరినీ నేను కోరుతున్నాను. అలాగే ప్రతి సచివాలయ సిబ్బంది మీకు పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు ఆ రసీదు అనేది ఖచ్చితంగా ఆ పెన్షన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇస్తూ తర్వాత వాళ్ళతో ఒక సంతకం పెట్టించుకొని డూప్లికేట్ కాపీ కూడా మెయింటైన్ చేయాలి. ఇది పక్కాగా నిర్వహించాలి, ఎక్కడ కూడా మిస్అప్రోప్రియేషన్ కాకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా పెన్షన్ కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలాగా తీసుకొని ప్రతి ఇంటింటికి వెళ్ళి, ప్రతి సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి పెన్షన్ డిస్బర్స్మెంట్ అనేది ఖచ్చితంగా చేయాల్సి కోరుతున్నాను. ముఖ్యంగా ఈ ప్రభుత్వము పెన్షన్స్ 3000 నుంచి 4000 వరకు, అంటే ఒక 100 100 రూపాయలు పెంచడం జరిగింది. అలాగే వికలాంగులకు 3000 నుంచి 6000 పెంచడం జరిగింది. కాబట్టి దయచేసి ఇక్కడ అమౌంట్ గత 3 నెలల అరియర్స్ కూడా ఇక్కడ కలపడం జరిగింది. ఇప్పుడు పెన్షన్స్ అందరూ కూడా. కాబట్టి దయచేసి అందరూ కూడా పెన్షన్ అమౌంట్ అరియర్స్తో సహా వాళ్ళకు లబ్ధిదారులకు అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేయవలసింది కోరుతున్నాను. Thank you.